సో ప్రెసెంట్ షూట్ అయితే సిఎంఆర్ జ్యువెలర్స్ కూకట్పల్లి స్టోర్లో అయితే చేస్తున్నానండి. సో కొన్ని కలెక్షన్స్ రీల్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఫోర్టీన్ గ్రామ్స్ నుండి ఫిఫ్టీ గ్రామ్స్ లోపు ఎవరైనా సరే సరికొత్త వెరైటీస్ చూస్తున్నారు అనుకుంటే ఈ రీల్ మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, తప్పకుండా సేవ్ చేసుకోండి. సో ఫోర్టీన్ గ్రామ్స్ నుండి నెక్లెస్ కలెక్షన్ అండి. సో మనకి యాంటిక్ స్టైల్లో అమ్మవారి కాన్సెప్ట్లో అయితే వస్తుంది. Fourteen grams of gold weight అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి, గజలక్ష్మి అమ్మవారి థీమ్ తో కావాలండి, కొంచెం యూనిక్ గా చూస్తున్నాం మేము, లైట్ వెయిట్ లోని డిజైనర్ వేర్ ప్యాటర్న్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ అయితే పిక్ చేసుకోవచ్చు. సో ఇది వెయిట్ వైజ్ అయితే మీకు around twenty nine point six grams of gold weight అయితే డిజైన్ చేశారు. ఇన్ కేస్ మీరు పగడాల కాన్సెప్ట్ లో చూస్తున్నారు అనుకుంటే ఈ వెరైటీ ఒకసారి చెక్ చేయండి, ఇది కూడా చాలా యూనిక్ గా ఉందండి. సో వెయిట్ వైజ్ కూడా మీకు around twenty four point six grams గా డిజైన్ చేశారండి. ఇంకొక హాట్ కేక్ పీస్ చూపిస్తాను, ఎంత బాగుందో ఇది. గజలక్ష్మి అమ్మవారి థీమ్ అయితే డిజైన్ చేశారు. ఐటమ్ చూడడానికి అయితే ఈజీగా ఒక ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఏమో అనుకుంటారండి, బట్ వెయిట్ వైజ్ అయితే మీకు కేవలం twenty nine grams of gold weight అయితే డిజైన్ చేశారండి. And full length video just ఇప్పుడే ఛానల్ అయితే లైవ్ చేశానండి, ఈ షార్ట్ కి అటాచ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి.